చాలా మంది money problems ఫేస్ చేయడానికి గల మెయిన్ రీజన్ మీలో ఉన్న ఆ నెగిటివ్ బ్లాకేజెస్ని క్లీన్ చేసుకోకపోవడమే. హాయ్ నమస్తే, I'm Srinivas Budde. ఈ యొక్క వీడియోలో మనలో ఉన్న మనీ బ్లాకేజెస్ని హో'పోనోపోనో ద్వారా ఎలా హీల్ చేయొచ్చు అనే విషయాలు తెలుసుకుందాం. నెంబర్ 1 వచ్చేసి మీరు ప్రతిరోజు మీలో ఉన్న మనీ బ్లాకేజెస్, ఫర్ ఎగ్జాంపుల్ మీరు మనీ గురించి మీలో నెగిటివ్ థాట్స్ కావచ్చు, నెగిటివ్ వర్డ్స్ కావచ్చు, నెగిటివ్ ఎమోషన్స్ కావచ్చు, వాటన్నిటి మీద మీరు వాటిని హీల్ చేయాలి. మీలో నుంచి వాటిని క్లీన్ చేయాలంటే డైలీ ఈ హో'పోనోపోనో ప్రేయర్ అయినా 108 టైమ్స్ ఈ హో'పోనోపోనో ప్రేయర్ ప్రాక్టీస్ చేయండి. I'm sorry, please forgive me, thank you, I love you. ఈ 4 వర్డ్స్ ద్వారా మీలో హీలింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. తర్వాత వచ్చేసి మీరు వాటర్ బాటిల్ టెక్నిక్ ద్వారా మీలో ఉన్న మనీ బ్లాకేజెస్ని హీల్ చేసుకోవచ్చు. మీరు అనుకుంటున్న సర్టన్ అమౌంట్ కావచ్చు, మీరు స్ట్రక్ అయిన మనీ గురించి కావచ్చు, పాజిటివ్ వర్డ్స్ రాసి ఒక బాటిల్ పైన అంటించి ఆ వాటర్ థెరపీ ద్వారా మీరు ఆ వాటర్ అనేది తీసుకోవడం ద్వారా మీలో ఉన్న నెగిటివ్ మనీ బ్లాకేజెస్ని హీల్ చేసుకోగలుగుతారు. అలా మీరు ఈ రెండు టెక్నిక్స్ని ఎందుకు ప్రాక్టీస్ చేయాలని కనుక చూసినట్టయితే డాక్టర్ యూలెన్ గారు ఈ హో'పోనోపోనో ప్రేయర్ ద్వారా ఒక మెంటల్ హాస్పిటల్ని హీల్ చేశారు. డాక్టర్ మసోరో గారు ఈ వాటర్ ఎక్స్పెరిమెంట్ ద్వారా వాటర్కు కాన్షియస్గా మనం మాట్లాడే ప్రతి మాటని అబ్జర్వ్ చేస్తుందన్న విషయాన్ని సైంటిఫిక్గా ప్రూవ్ చేయడం జరిగింది. కాబట్టి ఈ రెండింటిని మీరు ఒక మాయ కాదు, మంత్రం కాదు, మీ లైఫ్లో ఉన్న బ్లాకేజెస్ని పరంగా ఇంప్లిమెంటేషన్ చేయండి. మీలో ఉన్న నెగిటివ్ బ్లాకేజెస్ని హీల్ చేయండి.